మరి అదెందుకు తీసారా? అది పెట్టుకోకు, చెవిలో పెట్టుకోకూడదు అది. తక్కువ తక్కువ పెట్టు, బేను వచ్చేస్తా. ఏపుడే ఉత్తి ఏపుడే బాగుంటుంది.
మమ్మ తొంతేదట నాకు
నువ్వు తినకూడదు.
వద్దు, నువ్వు తినకూడదు బంగాళదుంప అసలు తినకూడదు.
కోడిగుడ్డు బంగాళదుంప.
ఏది మేడది మళ్ళీ ఇప్పుడు రాసానా మందు మందు మళ్ళీ ఇప్పుడు రాసానా అది పెరిగిపోతుందని. తినకూడదు నువ్వు బంగాళదుంప అసలు తినకూడదు. అది అంటే తగ్గినట్టు తగ్గి మళ్ళీ వచ్చేస్తుంది అంటే బాబు. అని వెళ్ళొస్తానే. ఆదిత్య బాయ్, యాస్మిన్ బాయ్.
అయితే ఇప్పుడు అవన్నీ ఇలా కొట్టమన్నారా?
ఇవాళ కొడతానన్నారు,
కొట్టడా ఇంతలా చేతికి
ఫోన్ మీద కొట్టేస్తానన్నారు.
ఫోన్ మీద పడికి కొట్టేసిపోవచ్చు.
అదే
అయిపోయింది కదా.
ఇవాళ చుట్టాలు వస్తున్నారు, అందుకని ఇంటికి చుట్టాలు వస్తున్నారు. అమ్మో ఏలు మీద వచ్చేసాడు బాబోయ్, కాలిపోతుంది. చాలు.
తర్వాత పోతాంలే అలా పోతే.
ఐదు ముందు వచ్చేసి మళ్ళీ ఐదు అన్నారు. రేపటి రా, రేపటి రా, భయ్యా. చాలా ఉన్నాయి. తక్కువ కూడా మాత్రమే చేస్తాను మళ్ళీ.
చేస్తారు కదా మార్చి నుంచి మూడు నెలలు కూడా ఆ చేపండి మూడు నెలలు అప్పుడు అది అది మూడు రాడు ప్యాకేజ్ ఓరి బాబు నేను రాలేను రా బాబు, ఎండ నేను చెప్పారా.
వస్తావా?
ఈ చిట్టుకలు ఎక్కడే ఉంటాడు, ఆడు అక్కడే ఉంటాడు. గంటలో చూపిస్తున్నాడు.
హాయ్ అండి, నా పేరు
హాయ్ అండి, నా పేరు శ్రీనివాసరెడ్డి. ఈయన ఐస్లండి.
పెద్ద పెద్ద తలకాయ ఉన్నాడండి ఇక్కడ.
ఇట్రా చేసి ఇట్రా ఒకసారి ఒకసారి ఇట్రా. నా తలకాయ అంటే అంతలా ఉంది మీ ఇద్దరి మీద,
నిజమేనా అని
మిగతా
ఏంటి అంతలా ఉందండి?
ఇది గుండ్ర మొహం, మై కోల మొహాలు, అది అందులో మా సన్నం వస్తాయి. నీదానికి కొంచెం ఎలాడిపోతుంది అంతే తేడా.
గుండ్ర మొహం మీద లావు వచ్చిందంటవా? నేను మొన్నటి నుంచి అదే అనుకుంటా. మన బంట పదిహేను మంది ఉన్నారు కదా, పదిహేను మందిలో కూడా నాదే లావుగా ఉంది తలకాయ.
గుండ్ర మొహం లాగొస్తుంది.
ఏంటబ్బా ఇంతలా ఉందనుకుంటున్నాను నేను.
బాగుందా టీ?
టీ బాగుంది, టీ బాగుందండి రైతు గారు, thank you. మీరు కూడా చెప్పండి.
బాగుందండి టీ. Thank you అండి.
నాకు రాదండి.
ఇడు బాగాలేదండి.
ఈరోజు మేము నాటు పొగాకు తోటలో దొయ్య అయితే వేయడానికి ఎర్రంపేట వచ్చాము. ఇది వచ్చేసి నాటు పొగాకు తోట, మొత్తం ఎకరన్నర చేని, పదమూడు మంది ఎనిమిదిన్నరకు మేము వేసేసుకుని ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే పక్కన గంగనగూడెం ఉంది కదా, గంగనగూడ అన్న ఒక ఎకరం చేలో పేపర్ అయితే పరచడానికి వెళ్తున్నాం. పేపర్ ఎలాగంటే ఇప్పుడు పుచ్చకాయ పాదులు పెట్టాలన్నా సరే, లేకపోతే ఇప్పుడు నాటు పొగాకు తోటలు పెట్టాలన్నా, బేరం తోట పెట్టాలన్నా సరే ఏం చేస్తున్నారంటే ఇది ఇలా పేపర్ ఇలా పరిచేస్తున్నారు కదా, ఇలా పరిచేసేసి ఇలా మొక్క పెడుతున్నారు కదా. సో ఇప్పుడు మేము ఆ పదమూడు మంది గంగనగూడెం వెళ్ళి ఆ ఎకరం చేలో ఆ పేపర్ అయితే పరచడానికి వెళ్తున్నాము. ఇంకా అది పర్చేస్ చేసి ఇంటికైతే వచ్చేస్తాము. ఇటు మామూలు చూపించు, పాపలో నన్ను చూపించు.
ఇది బేరం తోట అండి.
వెళ్ళరా నా దగ్గరికి రా, నా దగ్గరికి దగ్గరికి రా. ఆడు ఆడు సిగ్గు
పిల్లలు చూపులే చూపులే
ఇది బేరం తోటకి పేపర్ వేస్తున్నాం అండి.
అట్లా అట్లా అక్కడికి వెళ్ళి
నా దగ్గరికి రాలుగా ఇలా చూపించు. అదే ఇది ఇక్కడ చూడు, మట్టి ఎలాగేస్తున్నాను చూపించాం. ఎలా రా పాపరా, కిందకెట్టి కింద సెలవు మట్టి వేపని చూపించాల.
చూపిస్తున్నానండి బాబు.
మళ్ళీ చెట్టు మొక్కలుండి
ఇది బేరం తోట సూపులు అండి.
నడిచాను.
ఏ బేరం తోటకండి, పేపర్ మొక్కలు పెడతారండి బెజ్జల్లో.
అటు ఎలా ఎలా అటు అలా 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 కూడా పడింది, అలా కూడా పడింది. అలా చూడండి. సరే సరే, చూపించేవాడు అలా కాదు, ఎక్కడికి వెళ్ళి ఉరికి చేసావు ఆ తెగడి పోయి ఎదురు తిరిగి పోయి
ఇంకా మూడు ఉన్నాయి. ఇంకా కూడా అయింది.
నిబ్రంగా.
ఇంకో మనిషి రావచ్చు దీనికి, ఆ గబా వేసుకుపోవచ్చు.
రే చిన్న, రే వచ్చిన చిన్న అక్కడ బాడదే ఇటు వచ్చాయి.
ఇదే నాన్న తీకా పీకుతా ఈ పని చేసి రండి రా,
అబే భయ్యా ఎందుకనే ఈ పని చేస్తామా చలి చేస్తారండి.
మనకు కలిసి వచ్చేది కాదు కానీ అది.
రే తెల్లారు జాగనరా.
ఏ అటెలకు నాన్న అటెలకు ఎవరు జనం అందరు ఖాళీ అయినా చూస్తారా? అక్కడ ఒకటి అక్కడ ఒకటి వేసుకుంటూ వచ్చేదానికి.
ఏందయ్యా చూతారండి బాబా.
వీళ్ళు బాగా తీస్తున్నావు.
బాగా
దా అబ్బులు దా,
బయట
సూపర్గా ఉంది.
బాగా కాదు. ఏ ఇందులో నీళ్ళు వస్తుందండి ఎంతకా కాయలే అంటారు, రోజు రోజు కోసేస్తున్నారా? మనం ఈ చేను మనం దొయ్యేసినప్పుడు ఎంత కాయ ఉండేదో. రాలిపోతున్నాయి కాయలు. కాయలు బాగున్నాయి. దులపకండి దులపకండి మంచిగా. చట్నీ కూడా పండుతున్నాయి కాయలు, కానీ చట్నీ పండి బాగోవు.
మీ అమ్మ అటు రావాల్సిందేమరా. నిజమే బాయ్. కాయ అంత ఉంది.
ఏ సీను, రేయ్ వాళ్ళు కేకేస్తున్నారు రండి అక్క, వెళ్ళిపోతారండి. దా ఈ లోనట్టి చాయ్.
ఏంటయ్యి
అమ్మా
బత్తాలంటే అన్న తెచ్చా? బాగున్నాయి బాగున్నాయి.
బాగున్నాయా? పండైతే ఇంకా బాగుంటాయి. ఇది సంచులు రైతులను అడిగితే ఇచ్చారు. కిటికీలకి ఆదరణ చిరిగిపోయినాయి కదా, కిటికీలు కొట్టుకోవాలి రెండు బత్తాలు ఏమన్నా అంటే ఇచ్చారు. ఇచ్చి అడిగి వంగ మొక్కలకి ఎక్కువ దాంతో మందు ఎట్టండి అంటే మందు కూడా పెట్టారు. క్యారేజ్ అందులో మందు ఉంటుంది చూడు, అడుగు లోనట్టే. పాలు కడుక్కుని వస్తానా. ఇది ఎవరు తెచ్చారు? ఇది ఇది ఏ పిల్ల? ఇప్పుడు ఇది మందా అల్దా? ఎవరు పెట్టారు అంటుంటే? ఆయ్ ఏ పిల్ల? ఆహా, ఇందు పెట్టిందా? మొత్తం ఏనా లోనట్టే. ఏం కూర అండి? మరి రాత్రి ములక్కాయ అన్నావుగా.